Hello hi friends, Gomgura chicken తయారు చేసుకోవడానికి ఫస్ట్ మనం చికెన్ ఉడకబెట్టుకోవాలి. దానిలో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, 1.5 స్పూన్. కొద్దిగా పసుపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి.
అది కూడా తీస్తారా?
ఇలా బాగా మిక్స్ చేసుకొని దీంట్లో వాటర్ అనేది వస్తుంది. మంచిగా సిమ్లోనే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర ఉడకబెట్టుకునే ప్రాసెస్ చూద్దాం. Hello hi friends, today gongura chicken recipe చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ గోంగూర తీసుకోవాలి. దీంట్లో టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు తీసుకోవాలి ఫస్ట్. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి దీంట్లోనే. తర్వాత గోంగూర వేసుకోవాలి మనం. నొక్కటి. ఇప్పుడు మనం గోంగూర అనేది వేసేసుకున్నాం. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. హాఫ్ ఇంతవరకు హాఫ్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ అనేది లిడ్డు వేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకుందాం. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరని బాగా మనం మెత్తగా ఎనుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఒక టీ స్పూను. ఎనిపాక చూపిస్తాను. మెత్తగా ఎనుపుకున్నాక ఇలాగా స్మాష్ చేసుకున్నాక చూపిస్తాను. ఇలానే స్మాష్ చేసుకుంటూ ఉండాలి బాగా.
నాకు కొద్దిగా పాలమా?
మెత్తగా వేపుకోవాలి. ఇలాగా బాగా రుద్దుకోవాలి. మెత్తగా వచ్చిన తర్వాత మనం చికెన్ అనేది ఉడకబెట్టుకున్న చికెన్ అనేది దీంట్లో వేసుకోవాలి. అప్పుడు ఇలా వచ్చింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ అనేది దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇట్లా ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని అనేది దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా చేసుకొని దీంట్లోకి మంచిగా ఇలా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే Gomgura chicken అనేది మనకు రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ ఎమ్మీ ఉంటుంది. బిర్యానీ లేకైనా లేదా వైట్ రైస్ లేకైనా సూపర్ ఉంటుందండి. నచ్చితే మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మా channel. Okay friends, bye friends. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. టుడే మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేశాను. గోంగూర చికెన్ బిర్యానీకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, యమ్మీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి gongura chicken gongura. Okay friends, bye. Subscribe my channel.